Hi friends, welcome back to my channel Swapna Goli two six three four. Good morning అందరికీ. ఈ రోజు అయితే నా full day vlog అయితే వచ్చేస్తుంది చూడండి. పనులు స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా ఫస్ట్ నేనైతే డిమార్ట్ నుంచి పప్పులు అన్నీ తీసుకొని వచ్చిన, అన్నీ ఖాళీ అయిపోయినాయి. అన్నీ అయితే డబ్బాల్లో పోసి పెట్టేసుకుంటున్నా. తర్వాత కొంచెం షుగర్ కూడా పోసి డబ్బాలో అయితే పోసి పెట్టేస్తున్నా. పొద్దున్నే ఇంకా పని స్టార్ట్ అయిపోతుంది కదా. ఇప్పుడైతే ఐదున్నర పావుతక్కువ ఆరు అట్లా అవుతుంది. ఇంకా తొందర తొందరగా పనులన్నీ చేసేసుకోవాలని చెప్పి ఇంకా డబ్బాలలో కొంచెం కొంచెం అయితే పోసి పెట్టేస్తున్నా. స్టీల్ డబ్బాలు ఉన్నాయి కానీ అందులో పోస్తే అసలు కనిపించవు, అందుకని ఇంకా ప్లాస్టిక్ వాటిలలోనే పోసి పెట్టేసుకుంటున్నా. ఇట్లయితే క్లియర్ కనిపిస్తాయి కదా అని చెప్పేసి. ఇంకా ఈరోజు పప్పు చేద్దామని చెప్పేసి పప్పు అయితే కుక్కర్లో వేసి నానబెట్టేసి పెట్టేస్తే ఒక హాఫ్ అన్ అవర్ మంచిగా నానుతుంది. తర్వాత తొందరగా కర్రీ అయితే రెడీ చేసేసుకోవచ్చు కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ పప్పు నానబెట్టేస్తున్నా. తర్వాత బియ్యం కూడా మంచిగా కడిగి పక్కన అయితే పెట్టేస్తున్నా. బియ్యం ఒక ఇరవై నిమిషాలన్నా కనీసం నానితే మంచిగా అవుతుంది అన్నం అనిపిస్తుంది మాకు. అందుకని చెప్పేసి బియ్యము పప్పు నానబెట్టేసిన. ఇంకా ఇవి నానేంతసేపట్లో నేను బయటికి వెళ్ళి మొత్తం వాకిలంతా ఊక్కొని ముగ్గేసి అయితే వచ్చేసిన. మళ్ళీ స్టవ్ ముట్టించేసి ఇంకా పప్పు అన్నం అయితే పెట్టేద్దామని చెప్పేసి పెడతా ఉన్నా. పప్పు పెట్టేసిన కుక్కర్. తర్వాత ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ ఉప్మా చేద్దాం అనేసి అనుకుంటున్నా ఈరోజు టిఫిన్. ఇది మీడియం రవ్వ, గోధుమ రవ్వ అంటారు కదా, అది అనమాట. స్పెషల్ రవ్వ అంటాం మేమైతే. ఫస్ట్ అయితే నూనె పోసేసి తర్వాత జీలకర్ర ఆవాలు, పల్లీలు ఇంకా అన్నీ వేసేసి తొందర తొందర చేస్తున్నా. పచ్చిమిరపకాయలు కొంచెం పండుగ అయిపోయినాయి, అందుకనే రెడ్ కలర్లో ఉన్నాయి. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ వేసేసి అవి కొంచెం వేగిన తర్వాత ఇంకా కరివేపాకు అయితే వేసేస్తా. ఉప్మా అయితే మా పిల్లలు మంచిగానే తింటారు, పర్లేదు. కానీ సన్న రవ్వ కంటే ఈ గోధుమ రవ్వ చాలా మంచిది పిల్లలకైనా ఎవరికైనా. ఇంకా కరివేపాకు అయితే వేసేసి మంచిగా వేగిన తర్వాత కొన్ని వాటర్ అయితే వేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నా. టైం అవుతుంది. టైం అయితే ఎనిమిది కావడానికి వచ్చేసింది. చూడక ముందుకే వచ్చేస్తూనే ఉంటుంది ఇట్లా టైం అయితే, ఎట్లా వస్తుందో అర్థం కాదు. తర్వాత కొంచెం సాల్ట్ వేసి కలిపి పెట్టేస్తున్నా. ఇంకా వాటర్ అంతా మసిలిన తర్వాత ఉప్మా రవ్వ పోసేస్తే అయిపోతుంది. ఇంకా మా పిల్లలు అయితే లేసిర్రు. మా సాత్విక చూడండి లేసింది, ఇంకా హోంవర్క్ రాయలేదని చెప్పి మళ్ళీ కూర్చొని హోంవర్క్ కొంచెం రాస్తుంది. ఫుల్ భయం మా సాత్వికకి టీచర్లు అంటే. ముందు రోజు రాయమ్మా అంటే రాసేసింది, మొత్తం అయిపోయినట్టే అయిపోయినాయి అని చెప్పింది. అలసిపోయినట్టుంది, ఇంకా కొంచెం మిగిలింది, ఆ కొంచెం కూడా కంప్లీట్ చేసేస్తుంది. ఇంకా మధ్యలో నేనైతే వచ్చి ఉప్మా రవ్వ వేసేసి మంచి ఇట్లా ఉప్మా అయితే రెడీ చేసేసిన. తర్వాత ఇంకా పప్పు చూస్తే పప్పు కూడా అయిపోయింది అనమాట. టూ విజిల్స్ వచ్చేసింది, పప్పు కూడా మంచిగా ఉడికింది. ఇంకా తర్వాత ఫస్ట్ ఈరోజు పప్పు చేస్తున్నా కదా, అందుకని చెప్పి వడియాలు చేద్దామని చెప్పేసి కడాయి అయితే పెట్టేసుకున్నాం. కొన్ని వడియాలు నేను చేసినాయి అనమాట ఇవి. కానీ మనం చేసినవి మన ఇంట్లో వాళ్ళకి పెడితే మస్తు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎప్పుడైనా నేను పెట్టను, ఈసారి పెట్టిన వడియాలు. ఇంకా కొంచెం ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసేసి పప్పుకి ఎంత కావాలో అంత తీసుకొని అందులో కొంచెం ఎక్కువగా వేసేసి వడియాలు అయితే ఏంపి పెట్టేస్తున్నా.
మళ్ళీ ఎక్కువగా ఆయిల్ పోసి అంత వేస్ట్ ఎందుకు చేయడం అని చెప్పేసి నేను అయితే ఇట్లనే చేస్తాను. మళ్ళీ ఎక్కువ నూనె పోసి పెట్టినాం అనుకోండి, మళ్ళీ అది సపరేట్ తీసి రెండు మూడు రోజులు వాడడం అంతలా కంటే ఇట్లా కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ పోసేసి ముందే వడియాలు ఎంపేసి అదే ఆయిల్లో పోపు పెట్టేసేస్తాను అనమాట పప్పు చేసిన రోజు. ఇంకా వడియాలు రెడీ అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు పప్పుకి పోపు పెట్టేసేయాలి. ఫస్ట్ కొంచెం ఆయిల్ ఉంది కదా ఆల్రెడీ, అందులో జీలకర్ర ఆవాలు, తర్వాత కొంచెం ఒట్టి మిరపకాయలు అవన్నీ వేసి, అవి వెల్లుల్లి ఉంటాయి కదా, అవి వెల్లుల్లి కూడా వేసేస్తాను ఇక్కడ. పప్పులో అల్లం వెల్లిగడ్డ కంటే ఇట్లా ఓన్లీ వెల్లిపాయలు వేస్తే మంచిగా ఉంటుంది. తర్వాత కొంచెం పసుపు, కరివేపాకు అన్నీ వేసిన తర్వాత ఇందులో అయితే కొంచెం పప్పు, తర్వాత టమాటా అయితే వేసేసి ఉడకబెట్టేస్తున్నా. టమాటా వేయగానే ఎంబటే కొంచెం సాల్ట్ వేసుకున్నారనుకోండి మంచిగా ఉంటుంది. ఇంట్లో దొడ్డుప్పు వాడండి, నేనైతే దొడ్డుప్పు వాడుతూ ఉంటా, అదే చాలా మంచిది. సన్నుప్పు ఉంటుంది, అది కూడా అప్పుడప్పుడప్పుడు వాడుతూ ఉంటా. టమాటా మొత్తం ఉడికిన తర్వాత అందులో కొంచెం చింతపండు రసం పోసేసి ఆ రసము అవి మంచిగా ఉడికిన తర్వాత అందులో పప్పు అయితే పోసేస్తాను అనమాట. మేము ఇట్లనే చేస్తాం, పప్పు చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇట్లా చేయకపోతే అందులోనే వేసి కూడా చేయొచ్చు, అట్లా కంటే ఇట్లా టేస్ట్ బాగుంటుంది. కొంచెం వాటర్ లాగా ఉంది, కొంచెం వాటర్ లాగా చేస్తేనే మా పిల్లలు కూడా మంచిగా తింటారు. చూడండి గట్టిగా అయిపోయింది కొంచెం ఉడికేసరికి పప్పు. ఇంకా పప్పు అన్నీ రెడీ అయితే అయిపోయినాయి కదా, ఇంకా బాక్స్లలో అయితే పెట్టేస్తున్నా. పెట్టిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అట్లా ఆరబెట్టేస్తా, లేదనుకోండి పిల్లలకి వేడిగా అట్లనే పెడితే బాక్స్లలో మంచిగా ఉండదు కదా, అందుకని చెప్పేసి ఉప్మా ఇంకా పప్పు అన్నీ అయితే పెట్టేసిన. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయినారు. కానీ ఒక్కరోజు కూడా సతాయించరు, మంచిగా లేచి రెడీ అయ్యి వెళ్తూ ఉంటారు అనమాట పిల్లలైతే. ఇంకా మా ఆయన కూడా వాళ్ళని దింపడానికి వెళ్తూ ఉన్నాడు. వాళ్ళు వెళ్ళంగానే ఇంకా నేనైతే ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఫాస్ట్గా ఫాల్స్ అన్నీ ఆరబెట్టేసిన. ఇంకా మధ్యాహ్నం అయితే ఏం వీడియో తీయలేదు అనమాట. ఇంకా మూడు గంటలకు అట్లా మా ఆయన వచ్చిండు. వచ్చిన తర్వాత ఇంకా మేమిద్దరం కూర్చొని అన్నం అయితే తింటున్నాం మధ్యాహ్నం. రెండు గంటలకి ఒకటిన్నరకి అట్లా అన్నం తినాలి అని చెప్తాడు మా ఆయన. టైం టు టైం ఫుడ్ తినాలి అది ఇది అని చెప్తా ఉంటాడు. కానీ మా ఆయన బాక్స్ తీసుకుని వెళ్తేనేమో టైం టు టైం తింటారు, లేదనుకోండి ఇట్లా అవుతూ ఉంటుంది. ఇంటికి వస్తే కొంచెం లేట్గా వస్తూ ఉంటాడు. ఇంకా ఒక్కదాన్ని కూర్చోవడం అయితే నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత తిందామని చెప్పి అట్లనే కూర్చొని అయితే ఉన్నా నేను. ఇంకా మధ్యాహ్నం అయితే ఫాల్స్ అయితే కుట్టేటివి ఉన్నాయి, ఇంకా ఫాల్స్ అయితే కుట్టుకుంటా కూర్చున్నా. ఇంకా ఆయన రాగానే అన్నం అయితే తినేసిన. ఇంకా అన్నం తిన్న తర్వాత నాలుగున్నరకు అట్లా వెళ్ళి ఇంకా పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర నుంచి తీసుకొని వెళ్ళి వచ్చేసిన. స్కూల్ దగ్గర నుంచి మళ్ళీ botique దగ్గరికి వెళ్ళిన. చూడండి స్కూల్ బ్యాగ్స్, botique బ్యాగ్స్ అన్నీ అయిపోయేసరికి నాకు బండి మీద తీసుకురావడానికే కొంచెం ఇబ్బంది అయిపోయింది అనమాట. పిల్లలు చిన్నపిల్లలు కదా, బండి పైన అంటే కష్టం కదా, అందుకని చెప్పేసి అనిపించింది. అదే నడుచుకుంటూ వస్తే ఇంకెంత ఇబ్బంది అవుతుండే, బండి పైన ఇట్లా అనిపించింది అనిపించింది నాకు మాత్రం. ఇంకా వాళ్ళని తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా ఇంటికైతే మొత్తానికి వచ్చేసినాం. వచ్చిన తర్వాత వాళ్ళకైతే స్నాక్స్ అట్లా చేసి పెట్టేసినాం. కొంచెం సర్వపిండి పెట్టినా, ఇంకోటి బ్రెడ్ ఉండే, అవి రెండు తినేసిర్రు వాళ్ళు. తినేసి కొద్దిసేపు క్యారమ్ బోర్డ్ అట్లా ఆడుకున్నారు. ఇంకా సిక్స్ థర్టీ సెవెన్ అట్లా అయిపోయిన తర్వాత వాళ్ళకైతే హోంవర్క్స్ అయితే చేయించుకుంటూ, ఇంకా ఫాల్స్ అయితే ఇంకా ఉన్నాయి కుట్టేటివి, అవి కూడా కుట్టుకుంటూ కూర్చొని హోంవర్క్స్ అయితే రాపిస్తూ ఉన్నా. ట్యూషన్కి పంపిస్తుండే, ఇప్పుడేమో వెళ్ళమమ్మా వద్దమ్మా అని చెప్తున్నారు వాళ్ళు. అందుకని చెప్పి ఇంట్లోనే కూర్చోబెట్టి హోంవర్క్స్ అయితే కంప్లీట్గా రాపిచ్చేస్తున్నా. ఇద్దరు హోంవర్క్స్ అయిపోయినాక బయటకైతే అయితే వెళ్దామని చెప్పేసి చూస్తున్నాం మేము. ఇంకా చూడండి అక్కడ టేబుల్స్ నేర్చుకుంటుంది మా సాత్విక. అక్కడ మనందరూ డిస్టర్బ్ చేస్తుండని సపరేట్గా రూమ్లోకి వచ్చి కూర్చొని చదువుతూ ఉంది. అర్ధ గంటకు ఎక్కువనే చదివింది. చెప్పు నీకు వచ్చినాయా అని చెప్పేసి అడిగితేనేమో మంచిగా చెప్తా ఉంది కూర్చొని. నేర్చుకుంది ఒక టేబుల్ మొత్తం ఇక్కడ రూమ్లో కూర్చొని. ఇంకా ఇక్కడ చూడండి శారీస్ ఫాల్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. కింద ఎక్కడంటే అక్కడ పడేస్తే పట్టు చీరలు కదా, అట్లా పడేయడానికి రాదు, పెట్టడానికి రాదు. అందుకనే మంచం పైన క్లీన్గా పెట్టేసిన. ఇంకా మేమైతే బయటకు వెళ్ళిపోతున్నాం. ఇది స్వప్నక్క అని చెప్పేసి అక్క వాళ్ళ ఇల్లు అనమాట. ఈ ఇల్లు ఈ అక్కనే ఫస్ట్ స్టార్ట్ చేయించింది శారీస్ కుట్టడం ఇవంతా. లేదంటే వేరే ఏదైనా వర్క్ చేసేదాన్నేమో నేను. ఇంక ఈమె వల్ల ఇందులోకి వచ్చేసిన, శారీస్ టజిల్స్ వేయడం, ఫాల్స్ కుట్టడం ఇవన్నీ. ఖాళీగా కూర్చోకుండా ఏదో ఒక పని చేయడం అయితే స్టార్ట్ చేసిన. అప్పుడు ఏం తెలియకపోతుండే, బయటికి వెళ్ళకపోతుండే. ఇంక ఈ అక్కనే ఉండి స్టార్ట్ చేయి ఏం కాదు కుట్టు అని చెప్పేసి కుట్టించేసింది. ఇంకా చాలా రోజులు అయింది, మా రూమ్ దగ్గరలో ఉంటుండే, ఇప్పుడు కొంచెం దూరం వెళ్ళిపోయారు. ఇంకా నిన్న నైట్ అయితే వెళ్ళినాం. రమ్మని ఫోన్ చేస్తూ ఉంది అక్క చాలా రోజుల నుంచి. ఇంకా నిన్న నైట్ అయితే వెళ్ళినాం. అక్క వాళ్ళది ఫంక్షన్ ఉంది, ఇంకా శారీస్ కూడా చాలా ఉన్నాయి, రమ్మని చెప్పేసి ఫోన్ చేస్తే వెళ్ళినాం అనమాట. చూడండి botique మొత్తం ఇంట్లోనే పెట్టేసిర్రు ఇప్పుడు. అప్పుడేమో షాప్ ఉంటుండే, ఇప్పుడేమో ఇంట్లో పెట్టేసిర్రు. కలెక్షన్స్ అన్నీ ఇట్లా ఉన్నాయన్నమాట. అక్క ఒక్కతే అయిపోయేసరికి ఇంటి నిండా బట్టలు అన్నీ అయిపోయినాయి, డ్రెస్సులు ఇవన్నీ ఇంకా అన్నమాట. ఎట్లున్నాయో చూడండి. ఇంకా మన అందువల్ల అయితే అక్క వాళ్ళ బాబు ఉంటాడు జోష్ అని చెప్పి, వాళ్ళతో ఆడుతూ ఉన్నాడు. ఇది డూప్లెక్స్ హౌస్. ఇంకా పైన అక్క వాళ్ళు ఉంటారు, కింద మొత్తం botique ఉంటుంది. మా పిల్లలు అయితే ఆడుతూ ఉన్నారు జోష్ వాళ్ళతోటి, పిల్లలతోటి. ఇంకా ఇక్కడ బ్లౌజులు డ్రెస్సులు అవన్నీ అయితే ఇట్లా చూపిస్తూ ఉన్నా. అక్కనేమో బిజీ బిజీగా ఏదో చేస్తూ ఉంది. కస్టమర్ వచ్చిందనమాట. ఇంకా ఆమెకు శారీస్ ఇచ్చి ఇచ్చిందనమాట. ఇంకా మేము కొద్దిసేపు ఉండి మాట్లాడేసి వచ్చేసరికి మాకు టెన్ అయిపోయింది టైం. ఇంకా వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో వంట అయితే చేసి పెట్టేసిన. ఇంకా వచ్చేటప్పుడు ఈ పనస పండ్లు కనిపించినాయి. ఇంకా రాగానే వాటిని అయితే తీసి క్లీన్ చేసి మేమైతే తిన్నాము. అసలు ఎప్పుడు తినలేదు మేము, మా ఇంట్లో ఎవరం తినలేదు. ఇంకా ఫస్ట్ టైము తిన్నాము. టేస్ట్ పర్లేదు బాగానే ఉన్నాయి. కొంచెం మామిడి పండు లాగా అనిపించింది టేస్ట్. మేమందరం తిన్నాం కానీ మా సాత్విక అక్క తినలేదు, కొంచెం తిన్నది అక్కడ పెట్టేసింది అనమాట. ఆమెకి కొంచెం తినబుద్ధి కాలేదు. మా నందు చూడండి ఎట్లా తింటున్నాడు. మా నందు మా ఆయన అందరు కలిసి మంచిగానే తిన్నారు, కానీ మా సాత్వికకి నచ్చలేదు టేస్ట్. ఎప్పుడు తినలేదు మేమైతే, ఇదే ఫస్ట్ టైం పనసపండు తినడం. తిన్న తర్వాత వంట అయిపోయింది. వంట కాగానే ఇంకా లేట్ అయిపోతుంది పిల్లలకి అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అన్నం పెట్టేసి తిని పెట్టేస్తున్నా. ఇంకా అన్నం తిన్న తర్వాత మళ్ళీ అంట్లు అవన్నీ పనులు అయితే చేసేసుకున్నాను నేను.
కొంచెం ఫస్ట్ పచ్చడి పెట్టేసిన, టమాటా పచ్చడి ఏదో పచ్చడి పెట్టేసి తినబెట్టేసిన తర్వాత పప్పు అన్నం అవైతే పెట్టినాం. ఇంకా టీవీ చూసుకుంటూ కూర్చొని అన్నం అయితే తినేసినాం మేము. ఇంకా అంట్లు స్టార్ట్ చేసిన, అన్నం తిన్న తర్వాత అంట్లు తోమి పెట్టేద్దామని, మళ్ళీ పొద్దున్నే టిఫిన్ బాక్స్లకి ఇబ్బంది అయిపోతుంది కదా అందుకని చెప్పేసి ఇంకా నుంచొని ఒక పదిహేను ఇరవై నిమిషాలలో ఫాస్ట్ ఫాస్ట్గా అంట్లు అయితే మొత్తం కంప్లీట్ అయితే చేసి పెట్టేసిన. చూడండి అక్కడ ఫ్లోర్ కూడా మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకొని స్టాండ్ తీసుకొని వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా అంట్లు అయితే కడిగి నీట్గా పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు కడిగి పెట్టేసుకుంటే ఆరిపోతాయి, ప్లస్ పొద్దున్నే కూడా ఇబ్బంది కాకుండా ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్నారు కదా, పని ఎక్కువ ఉంటుంది, ఇంకా వాళ్ళందరి ఇద్దరిని రెడీ చేయడం అవన్నీ ఉంటాయి కదా, అందుకని చెప్పి మొత్తానికి అంట్లు అయితే మొత్తం కంప్లీట్ కావడానికి అయితే వచ్చేసినాయి. ఈ అంట్లు స్పూన్స్ అన్నీ క్లీన్గా కడిగి పెట్టుకుంటే పొద్దున్నే వంట చేయొచ్చు. ఇంకొకటి పిల్లలకి ఏం కావాలన్నా తొందర తొందర రెడీ చేయొచ్చు అని చెప్పి అంట్లు మొత్తం చేసేసిన. చూడండి ఎన్ని అంట్లు అయిపోయినాయో. ఇన్ని అంట్లు తోమి పడుకునేసరికి నాకైతే పదిన్నర పోదక పదకొండు అట్లా అయిపోయింది. కానీ మొత్తానికి అంట్లు అయితే తోమి పెట్టేసుకుంటే కిచెన్ అయితే మొత్తం క్లీన్ అయిపోతుంది కదా. చూడండి మొత్తం అంట్లు, స్టాండ్ మొత్తం, ఇంకోటి గ్యాస్ స్టవ్ మొత్తం క్లీన్ అయితే చేసి పెట్టేసుకున్నాం నీట్గా. ఇట్లా చేసి పెట్టుకుంటే పొద్దున్నే లేచి ఎంత వంట అయినా చేయాలనిపిస్తుంది నాకు మాత్రం. మీకు కూడా అట్లనే ఉంటుంది కదా, కామెంట్ చేయండి.
ఇంతసేపు.
నా వీడియో చూసినందుకు thank you so much. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియో బాగుందా బాగాలేదా అని చెప్పేసి. ఇంకా మొత్తం నైట్ అయితే పనులు పనులన్నీ కంప్లీట్ చేసి పడుకున్నాను అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ మర్చిపోకండి.